ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆయన పార్టీలో ప్రజలచే ఎన్నుకోబడ్డటువంటి రిజర్వ్డ్ నియోజకవర్గాల ఎమ్మెల్యేల పరిస్థితి చాలా దారుణాతి దారుణం. మొత్తం ఏడు ఎస్టీ, ఇరవై తొమ్మిది ఎస్సీ నియోజకవర్గాలు ఉన్నాయి. ముప్పై ఆరు రిజర్వ్ నియోజకవర్గాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ముప్పై ఆరు రిజర్వ్ నియోజకవర్గాలు కూడా ప్రజలు ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్యే కాకుండా ఈ ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాల్లో నలుగురు షాడో ఎమ్మెల్యేలు పెత్తనం చేస్తూ ఉన్నారు. చాలా దారుణం. ఇది మొత్తం కూడా ఈ నలుగురు ప్రధానంగా విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ఉత్తరాంధ్ర. వీళ్ళకి ఏం పని అండి అసలు? విజయసాయిరెడ్డికి వైవి సుబ్బారెడ్డికి ఉత్తరాంధ్రలో ఏం పని? ఆ ఉత్తరాంధ్రలో రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలు, ఎస్టీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలు అరకు, పాడేరు, రంపచోడవరం, అదేవిధంగా పాలకొండ, కురుపాం, పార్వతీపురం, సాలూరు. ఈ నియోజకవర్గాలు ఎక్కువగా అరకు, పాడేరు ప్రాంతాల్లో టూరిజం, మైనింగ్ అత్యధికంగా ఉంటుంది. వీటిని దోచుకోవడానికి ఇక్కడ పెత్తనం కావాలి విజయసాయిరెడ్డికి, వైవి సుబ్బారెడ్డికి. ఇక్కడ దీనికి పోటీపడి ప్రజల్ని భయభ్రాంతులు చేస్తూ ఉంటారు. అదేవిధంగా పాడేరు కాన్స్టిట్యున్సీలో చింతపల్లి ప్రాంతంలో బాక్సైటు, లాటరైటు, రంగురాళ్ళు, క్వార్ట్జ్ ఈ ఖనిజాల నిక్షేపాలు ఉన్నాయి. వీటిని కొల్లగొట్టడానికి వీళ్ళకి అధికారం కావాలి, వీళ్ళకి పెత్తనం కావాలి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు పక్కన పెట్టి వీళ్ళు వెళ్ళి షాడోలుగా అక్కడ పెత్తనం చేస్తూ ఉంటారు. ఇలా ఎమ్మెల్యేలకి ఎంపీకి అక్కడ ఎన్నుకోబడ్డటువంటి వారికి లేనటువంటి ప్రోటోకాల్ వైవి సుబ్బారెడ్డి, సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి వెళ్తే అక్కడ అధికారులు విపరీతమైన ప్రోటోకాల్ ఇచ్చిపో ఇచ్చేస్తుంటారు. చాలా దారుణమైన పరిస్థితి ప్రతి చోట. ఈరోజు పాలకొండ కాన్స్టిట్యున్సీ ఉంది, పాత శ్రీకాకుళం జిల్లాలో రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ. విశ్వాసరాయి కళావతి అక్కడ ఎమ్మెల్యే గారు, ఆవిడ పెత్తనం ఏముండదు. అక్కడ విక్రాంత్ రెడ్డి వైవి సుబ్బారెడ్డి కొడుకు వెళ్తాడు, అతను పెత్తనం చేస్తాడు. లేకపోతే అక్కడ పాలవాయి విక్రాంత్ అని చెప్పి ఎమ్మెల్సీ ఉన్నాడు, అతను పెత్తనం చేస్తాడు. కంప్లీట్ అతనిదే పెత్తనం. కళావతి ఎమ్మెల్యే గారు ఒక్క సీతంపేట మండలం వరకే ఆమె ఎమ్మెల్యేగా ఉంటుంది.